Hello everyone, మాజీ mlc kavitha గారు సో తెలంగాణ పర్యటన చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఎప్పుడు చేయబోతున్నారు, ఎలా చేయబోతున్నారు, డీటెయిల్స్ తెలుసుకుందాం. సో కవిత గారు సీఎం అవుతారంటారా? సో ఇంటర్వ్యూలోకి వెళ్ళిపోదాం. cs rao గారు స్టూడియోలో ఉన్నారు. Hello sir.
Hello
Sir, Kavitha గారు సీఎం అవుతారా అండ్ పర్యటన కూడా ఎప్పటి నుంచి చేయబోతున్నారు?
ఇప్పుడు కవిత గారు ప్రస్తుతం ఎమ్మెల్సీ, మాజీ కాల ఇంకా, ఎందుకంటే మండలి చైర్మన్ ఇంకా అప్రూవల్ చేయలే, తన రాజీనామాని యాక్సెప్ట్ చేయలే.
ఓకే.
రాజీనామాని యాక్సెప్ట్ చేస్తే మాజీ అయిపోతారు. ఆవిడ రాజీనామాని యాక్సెప్ట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నారు, అది యాక్సెప్ట్ చేయలేదు. ఇదంతా పెద్ద డ్రామా, పొలిటికల్ డ్రామా నడుస్తుంది. పార్టీలో కూడా రాజీనామా చేసింది బీఆర్ఎస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీ రాజీనామాను కూడా యాక్సెప్ట్ చేయలేదు, అధిష్టానం సస్పెండ్ చేసింది అంతే. పార్టీకి కూడా ఇంకా రాజీనామాని యాక్సెప్ట్ చేయలే వాళ్ళు. సో కాబట్టి ఆవిడ ఇప్పటికి కూడా బీఆర్ఎస్ పార్టీకి అలాగే ఎమ్మెల్సీనే. ఇది ఒక క్లారిటీ.
ఓకే.
రెండు ఏంటంటే ఆవిడ తీసుకుంటున్న నిర్ణయం ఏంటంటే ఒక సంచలనమైన నిర్ణయం తీసుకున్నారు. రాబోయేటువంటి రోజుల్లో తెలంగాణలో పర్యటించబోతున్నాను అని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు.
ఎస్ సార్, కవిత గారు తీసుకునే నిర్ణయాలు కరెక్టే అంటారా? కరెక్ట్గా వెళ్తున్నారంటారా?
కవిత గారు ఆయన డాటర్ ఆఫ్ ఫైటర్ అంటారు. అంటే వాళ్ళ నాన్నగారు డైరెక్షన్ లేకుండా ఒక అడుగు కూడా ముందుకేయరు. వాళ్ళ ఫ్యామిలీ గురించి తెలిసి బాగా తెలిసినటువంటి వాళ్ళు చెప్పేటువంటి మాట. ఇప్పుడు మనకు బయటికి కనిపిస్తున్నటువంటిదంతా కూడా ఒక భ్రమ,
స్కెచ్ అంటారా అదంతా?
స్కెచ్ అంతే.
అంటే
ఇదంతా ఒక స్కెచ్. వాళ్ళ ఫ్యామిలీ గురించి బాగా తెలిసినటువంటి వాళ్ళు చెప్పేటువంటి మాట నేను ప్రస్తావిస్తుంది. ఇప్పుడు ఆవిడ జైల్లో నుంచి బయట రావడానికి ఎవరు తీసుకొచ్చారు ఆవిడ్ని? kcr, ktr కాదా? జైల్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఫామ్ హౌస్కి వెళ్ళారు కదా కవిత గారు, సాదరంగా ఆహ్వానించారు కదా, ఆప్యాయంగా ఉన్నారు కదా. ఆ తర్వాత హాస్పిటల్స్లో అంటే కవిత లెటరు ఆ వివాదం జరిగిన తర్వాత చెడిపోయింది మొత్తం కుటుంబ సంబంధాలు అని చెప్పి అనుకుంటున్న తర్వాత కూడా మీకు హాస్పిటల్లో బాగాలేకపోతే kcr గారి స్ట్రక్చర్ పక్కన ఎవరున్నారు? వాళ్ళ మదరు కవిత కదా కనిపించింది.
ఎస్.
సో కాబట్టి ఇవి చూసిన తర్వాత మనము వీళ్ళ మధ్య ఏదో నడుస్తుంది అని చెప్పి అనుకోగలమా? ఛాన్స్ లేదు. కాకపోతే ఇది ఒక రాజకీయపరమైనటువంటి ఎత్తుగడగా భావించాల్సి ఉంటుంది. ఎందుకనంటే ఎక్కడైతే kcr గారు తప్పుడడుగు వేశారో, ఎక్కడైతే పోగొట్టుకున్నారో అధికారాన్ని, అక్కడి నుంచి మళ్ళీ అధికారాన్ని తీసుకొచ్చుకునే ప్రయత్నం చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఏంటి అని అంటే kcr గారి మీద వ్యతిరేకత ఏంటి తెలంగాణ సమాజానికి? kcr గారు ఉద్యమకారులు కానటువంటి వాళ్ళని పార్టీలోకి తీసుకున్నారు. ఎవరైతే ఉద్యమకారులు ఉన్నారో వాళ్ళని దూరంగా పెట్టారు. అమరవీరుల స్తూపం దగ్గరికి కూడా ఆయన అధికారంలో ఉన్నప్పుడు వెళ్ళడానికి ఇష్టపడలేదు, వెళ్ళలేదు. తర్వాత ఆయన తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి వాళ్ళని, కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి వాళ్ళని, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుని వ్యతిరేకించినటువంటి వాళ్ళని తీసుకుని పదవులు ఇచ్చారు.
ఆయన దొరపెత్తనం సాగించారు, గడీల పాలన సాగించారు అనేది కదా 2023 అసెంబ్లీ ఎన్నికల ముందు స్లోగన్ వెళ్ళింది.
Yes.
So ఇది బంగారు తెలంగాణ అని చెప్పేసి అందరికి దోచిపెట్టారు, డబ్బు ఉన్నటువంటి వాళ్ళు దొరలకు అందరికి దోచిపెట్టారు. ఆయన సామాజిక వర్గం హైదరాబాద్ చుట్టుపక్కల మొత్తం భూములు దోచేసింది అనేటువంటి ప్రచారం చేశారు కదా.
Yes.
దాన్ని తెలంగాణ సమాజం నమ్మింది, తెలంగాణ సమాజం నమ్మింది, చూసింది కూడా. ఎందుకంటే kcr గారు గతంలో ఎలా ఉండేవాళ్ళు 2014 ముందు, ఆ ఫ్యామిలీ ఇప్పుడు ఎలా ఉంది అనేది కూడా అందరూ చూస్తున్నారు.
Yes sir.
అదేమి దాచిపెట్టేది ఏం కాదు కదా, అందరికీ అబ్జర్వ్ చేశారు. సో దాంతో తీర్పు వచ్చేసింది. సో బహుజనులు దూరం అయ్యారు అనేది అర్థమైపోయింది. సరిగ్గా ఈ పాయింట్ దగ్గర నుంచే బహుజనవాదాన్ని అందుకొని రాజ్యాధికారం కోసం ప్రయత్నం చేయాలనేటువంటి ఒక స్కెచ్ వేసినట్టుగా తాజా పరిణామాలు కనిపిస్తున్నాయి. సెంటిమెంట్ని బేస్ చేసుకుని 2 సార్లు సీఎం అయ్యారు ఆయన.
Okay.
ఆ సెంటిమెంట్ పనిచేయదు, అయిపోయింది అనే అర్థమైపోయిన తర్వాత ఇంకొక వాదాన్ని ఏదో ఎత్తుకోవాలి, బహుజనవాదాన్ని ఎత్తుకోవాలి. బహుజనవాదాన్ని ఎత్తుకొని kcr గారు ప్రజల మధ్యకు వస్తే బహుజనులు తిరగబడే అవకాశం ఉంది. కారణం ఏంటి? బీసీలకి ఆయన ఏమి చేయలే, క్యాబినెట్లో అవకాశం ఇవ్వలేదు, స్థానిక సంస్థల రిజర్వేషన్లు తగ్గించేశాడు, ఉన్న రిజర్వేషన్లని బీసీలకి ఏం చేయలేదు అనేది బీసీలు అనేక సందర్భాల్లో తిరుగుబాటు వ్యక్తం చేశారు కదా.
Yes.
సో కాబట్టి బహుజనులు ఎస్సీ ఎస్టీలకి దళితులకు 3 ఎకరాలు ఇస్తానన్నారు, ఇవ్వలేదు.
అవును.
ఇవన్నీ ఉన్నాయి ఇష్యూస్. సో బహుజనులకు బహుజన తెలంగాణ అనేటువంటి నినాదం వర్కౌట్ అవుతుంది రాబోయే రోజుల్లో అనుకొని ఈ బహుజన వాదాన్ని కవిత గారి భుజాల మీద ఫామ్ హౌస్లో ఉన్నటువంటి kcr గారు పెట్టారు అనేది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెబుతున్నారు. ఆవిడ ఈ బహుజనవాదాన్ని ఎత్తుకొని ఇప్పుడు తెలంగాణ సమాజంలోకి వెళ్ళాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. బహుజన కవిత అని అంటున్నారు ఆవిడని. ఇప్పుడు బహుజన కవిత అనేటువంటి ఒక ట్యాగ్ తగిలించుకొని ఇప్పుడు తెలంగాణ సమాజంలోకి, తెలంగాణ ప్రజల్లోకి వెళ్ళడానికి సిద్ధమవుతూ ఉన్నారు ఆవిడ.
ఓకే.
ఆవిడ మరి రాబోయే రోజుల్లో నేను తెలంగాణ పర్యటన చేస్తాను అన్నారు. పర్యటన మరి ఆవిడ కారులో చేస్తారా, లేదంటే బస్సులో చేస్తారా, లేదంటే పాదయాత్ర చేస్తారా అనేది ఇంకా తేలాలి. యాక్చువల్గా పాదయాత్ర చేస్తారని చెప్పేసి అనుకుంటున్నారు. మరి పాదయాత్ర చేసి తెలంగాణ సమాజాన్ని బహుజన సమాజం కావాలి, బహుజన తెలంగాణ కావాలి మనకి అని చెప్పి నినాదం తీసుకుని ఆవిడ వెళ్తే ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుందో అనేది వెయిట్ చేస్తున్నారు.
ఓకే.
ఇప్పుడు పనిచేసేటువంటి <clears throat> వాదం ఏదైనా ఉందంటే అదొకటే అయిపోయింది. ప్రత్యేక తెలంగాణ అనేది అయిపోయింది, బంగారు తెలంగాణ అనేది అయిపోయింది, ఇప్పుడు బహుజన తెలంగాణ వరకు వచ్చింది. ఇప్పుడు ఈ బహుజన తెలంగాణ కోసం ఇప్పుడు ఆ అస్త్రాన్ని ప్రయోగించి మళ్ళీ రాజ్యాధికారం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఎస్.
ఆ ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలో ఇప్పుడు కవిత గారిని ముందుకి పెట్టినట్టు కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. ఇదంతా కూడా kcr గారి స్కెచ్లో భాగం అని చెప్పి అనుకుంటున్నటువంటి వాళ్ళు ఉన్నారు కాంగ్రెస్ party వాళ్ళు.
Yes sir, ఇదంతా అసలుకి ఎంతవరకు వర్కౌట్ అవుతుందంటారు?
ఇది వర్కౌట్ అవుతుందని అంటే ప్రజలు, తెలంగాణ ప్రజలు కల్వకుంట్ల ఫ్యామిలీ మాట కొంతమంది వినేవాళ్ళు ఉన్నారు ఇవాళకి కూడా.
ఓకే.
ఇప్పుడు kcr గారిని ఇవాళకి కూడా ఆదరించే వాళ్ళు ఉన్నారు. kcr గారు ఎంత దోచుకున్నారు, కొన్ని కోట్ల రూపాయలు దోచుకున్నారు, ఫామ్ హౌస్లు కట్టించుకున్నారు, తర్వాత విదేశాల్లోకి డబ్బులు తరలించారు, ఇన్ని ఆరోపణలు చేస్తూ ఉంటారు. చేస్తూనే మళ్ళా kcr గారిని ఆదరించే వంటి వాళ్ళు కూడా ఉన్నారు, ఇవాళకి కూడా ఉన్నారు. 18% వచ్చింది కదా 2024 లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి 18% ఓట్ బ్యాంక్ ఉంది.
ఓకే.
ఆ 18% అయితే నమ్ముతారు కదా.
ఎస్.
సో కాబట్టి నమ్మేవాళ్ళు ఉన్నారు. ఆ సంఖ్య పెరిగే అవకాశం కూడా ఉంది రాబోయే రోజుల్లో. ఎందుకంటే ఒకసారి kcr గారు బయటకు వచ్చిన తర్వాత ఏం చెప్తారు అనేది వెయిట్ చేస్తున్నారు.
ఎస్.
రేవంత్ రెడ్డి గారిని పరిపాలన సక్రమంగా చేయలేనట్టు ముఖ్యమంత్రి అనేటువంటి విషయంలో ఫోకస్ చేయడంలో కొంతమేరకు సక్సెస్ అయ్యారు. సో ఇప్పుడు కవిత జైలుకి పోయి వచ్చారు, తీహార్ జైలుకి అనేటువంటిది ఒక సింపతి, ఒక సెంటిమెంటు రైజ్ చేస్తున్నారు. జైలుకి వెళ్ళొచ్చినటువంటి వాళ్ళు సీఎం అవుతారు అనేటువంటిది ఒక సెంటిమెంటు గుర్తు చేస్తున్నారు.
ఓకే.
ఎందుకంటే జైలుకి వెళ్ళొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యారు. రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు సరే నాలుగోసారి సీఎం అయ్యారు జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత. అంతకుముందు జయలలిత, ఇలా జైలుకి వెళ్ళి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా సీఎంలు అవుతారు అనేటువంటిది ఒక సెంటిమెంట్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. అదే సెంటిమెంట్ని రేవంత్ రెడ్డి గారు కూడా ఈ మధ్య అన్నారు. ఇప్పుడు ఒకవేళ జైలుకి వెళ్ళి వచ్చిన వాళ్ళు సీఎం అయ్యే పని అయితే కవిత అవుతుంది, KTR ను ఈ ఫార్ములా ఈ కేసులో జైలుకి వెళ్ళినా కానీ రెండోసారి ఆయన ఫస్ట్ వెళ్ళింది కవిత కాబట్టి కవితకే ఛాన్స్ ఉంది ముఖ్యమంత్రి కావడానికి, ఈయనకి లేదు అనేటువంటి యాంగిల్లో మాట్లాడాడు ఆయన కూడా, రేవంత్ రెడ్డి గారు కూడా.
ఓకే.
సో ఈ పరిణామాలన్నీ ఎందుకు వస్తున్నాయి? బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం అవుతుంది అనేటువంటి ప్రచారం జరుగుతుంది కదా. కవిత గారు కూడా చెప్పారు కదా అన్నమాట.
ఎస్.
ప్లస్ తెలంగాణ జాగృతి రాష్ట్ర కమిటీని కూడా అనౌన్స్ చేశారు ఆవిడ. ఆ రాష్ట్ర కమిటీలో కూడా బహుజన వాదాన్ని, బహుజనులకు ప్రాధాన్యత ఇస్తాను అనేటువంటి యాంగిల్లో ఆ కమిటీ అనౌన్స్ చేశారు ఆవిడ. సో రాబోయే రోజుల్లో బహుజన వాదాన్ని అందుకుని నేను ప్రజల్లోకి వెళ్ళి రాజ్యాధికారాన్ని అందుకుంటాననేటువంటి ఒక నమ్మకం ఆవిడకు ఉంది. తెలంగాణ సమాజం తాను చెప్తే వింటది అనేటువంటి అభిప్రాయం ఆవిడకుంది.
ఓకే.
ఇప్పుడు ఇంకొక వైపు బీసీలకు సంబంధించి పోలరైజేషన్ జరుగుతుంది, అలాగే రెడ్డికి సంబంధించినటువంటి పోలరైజేషన్ జరుగుతుంది ఇంకొక వైపు. ఇవన్నీ రాబోయేటువంటి రోజుల్లో తెలంగాణలో కుల సమీకరణాలను బేస్ చేసుకొని ఎన్నికలు జరగబోతున్నాయి, గతంలో ఎప్పుడు లేని విధంగా అనడానికి సింటమ్స్. ఇవన్నీ అబ్జర్వ్ చేస్తున్నటువంటి kcr గారు ఫామ్ హౌస్లో కాముగా అయితే ఉన్నారు కదా. ఆయన ఫక్తు రాజకీయవాది, రాజకీయ నాయకుడు, ఫక్తు రాజకీయ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఆల్రెడీ ఎప్పుడో చెప్పేశారు.
ఎస్. అవును.
ఇప్పుడు తెలంగాణ అనేటువంటి పేరుని ఆయన పార్టీల నుంచి తీసేసి దేశీయ నేత అనేది పెట్టుకున్నారు. ఇప్పుడు తెలంగాణ సెంటిమెంట్ కావాలి, మళ్ళీ తెలంగాణ సెంటిమెంట్ కావాలి అంటే తెలంగాణ పేరు ఉండాలి పార్టీలో. తెలంగాణ జాగృతి అనేదాన్ని పార్టీ కింద మార్చేసి ఆవిడ్ని ముఖ్యమంత్రిని చేయడానికి kcr గారు వేసినటువంటి ఎత్తుగడగా కొంతమంది బీఆర్ఎస్ పార్టీలో ఉండేటువంటి వాళ్ళే భావిస్తూ ఉన్నారు. ఇదంతా నాటకము, kcr గారు తన బిడ్డని ఎలివేట్ చేయడానికి వేస్తున్నటువంటి ఎత్తుగడ అని కొంతమంది నమ్మేటువంటి వాళ్ళు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా అలాంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా విత్ ఇన్ the family ఆడుతున్నటువంటి డ్రామా అని చెప్పి. సరే, ఆవిడ సీఎం అవుతారా లేదా అని అంటే ఇప్పుడు రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో తెలియదు.
Yes.
ఇక్కడ ఒకవైపు బీజేపీ బలంగా ఉంది, ఇంకొకవైపు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, బీఆర్ఎస్ పార్టీ పుంజుకుంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇంకోటి ఏంటంటే తెలుగుదేశం పార్టీ, జనసేన మళ్ళీ తెలంగాణలోకి ఎంటర్ కాబోతున్నాయి. ఇలాంటి సిచ్యువేషన్లో రాజకీయంగా ఏదైనా మారచ్చు.
Yes.
ఇప్పుడు కవిత కొత్త పార్టీ ఒకవేళ 10 మందిని ఎమ్మెల్యేలు గెలుచుకున్నారనుకోండి, అప్పుడు హంగ్ అసెంబ్లీ ఏర్పడింది అనుకోండి, ఒకడు ఆవిడ కలిసి వచ్చి ముఖ్యమంత్రి కావచ్చు.
Yes.
ఎప్పుడు ఏది జరుగుతుందో తెలియదు, ఏది జరిగే అవకాశం తెలియదు. సో కాబట్టి ఎప్పుడు ఏదైనా జరగచ్చు. సో రాబోయేటువంటి రోజుల్లో మరి ఆవిడ ప్రశాంత్ కిషోర్ని రాజకీయ వ్యూహకర్తగా పెట్టుకుంటారేమో. ఎందుకంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మీద ఆయన ఆగ్రహంగా ఉన్నారు, కోపంగా ఉన్నారు, ముఖ్యమంత్రిగా దించేయాలి రేవంత్ రెడ్డిని అనుకుంటున్నారు.
Negative comments. Yes.
సో ఆ క్రమంలో కవిత గారు అప్రోచ్ అయ్యి ఉండొచ్చుగా ప్రశాంత్ కిషోర్ని. ప్రశాంత్ కిషోర్ని అప్రోచ్ అయ్యి రాజకీయ వ్యూహకర్తగా తీసుకుని ఎట్టయినా సరే జగన్మోహన్ రెడ్డి గారిని ఏపీకి సీఎం చేసినట్టు తన్ను కూడా చేయమని చెప్పి భారీ ఆఫర్ ఇచ్చి ఉండొచ్చు కదా.
Yes.
ఎందుకంటే నిధులకు కొరత లేదు కల్వకుంట్ల ఫ్యామిలీకి, ఎన్ని నిధులైనా ఇవ్వచ్చు. ప్రశాంత్ కిషోర్ ఏమంటున్నాడు, 2 గంటలు సలహా ఇస్తే నాకు 14 కోట్లు ఇచ్చారని చెప్పి అంటున్నాడు. సో ఆ స్థాయిలో నిధులు ఇచ్చేటువంటి సత్తా ఎవరికి ఉంది కల్వకుంట్ల ఫ్యామిలీకి తప్ప.
Yes.
So కాబట్టి కవిత గారు బహుశా ప్రశాంత్ కిషోర్ రాజకీయ వ్యూహకర్తగా పెట్టుకొని ఆవిడ ప్రజల్లోకి వెళ్ళి పాదయాత్ర చేసి ఒకవేళ ముఖ్యమంత్రి అయితే కావచ్చు తెలంగాణ.
Yes. Okay. Okay sir, thank you.